Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు జమ చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం అయితే కొంతవరకు కూడా రుణమాఫీ చేసింది. ఇక డిసెంబర్ 7, 2023 వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి మన తెలంగాణ cm revanth reddy గారు తాజాగా రైతులందరికీ కూడా రుణమాఫీని చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రుణమాఫీలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు మొదటి విడతగా రైతు రుణమాఫీ కింద 20,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారనమాట. ఇక ఏ తేదీ నుంచి ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుంది, మొదలవుతుంది, ఏ తేదీలోపు పూర్తవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మొదటి విడతగా 20,000 రూపాయలను ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతు రుణమాఫీని మొదలుపెట్టి విడతల వారీగా ఈ రైతు రుణమాఫీని పూర్తి చేస్తామని ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను కూడా జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.